నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu.
నాన్నను చూశారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నాన్నగారి కన్నా గొప్ప పరిపాలన తీసుకొచ్చే ప్రతి ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి అడిగిన జగన్మోహన్ రెడ్డికి టూ థౌజండ్ నైన్టీన్లో నూట యాభై ఒక్క స్థానాల అఖండ విజయాన్ని కట్టబెట్టిన ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఈ నూట యాభై ఒకటి అనే ఈ నంబర్ మధ్యలో ఐదు తీసేసి పదకొండు స్థానాలకే ఈసారి ఎందుకు పరిమితం చేశారు? రెండున్నర లక్షల కోట్లకు పైగా డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ అందుకున్నారు ఎనభై శాతానికి పైగా ఏపీ ప్రజలు అని చెప్పి కదా విస్తృతంగా ప్రచారం చేశారు. మరి అంతమంది జస్ట్ పదకొండు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీని గెలిపించడం ఏంటి? ఈ తీర్పు వెనుక YSRCP ఓటమికి ఏం కారణాలు ఉండొచ్చు? ఇవన్నీ చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలి అంటే వెంటనే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా YSRCP గెలవలేదు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, అనంతపురం ఈ జిల్లాల్లో ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే స్థానాన్ని కూడా గెలవలేదు. ప్రాంతాల వారీగా చూస్తే రాయలసీమలోని యాభై రెండు నియోజకవర్గాల్లో టూ థౌజండ్ నైన్టీన్లో నలభై తొమ్మిది స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఈసారి ఆ యాభై రెండులో ఏడు చోట్ల మాత్రమే గెలవగలిగింది. అవి కడప జిల్లాలో మూడు స్థానాలు. ఇవి జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల, అలాగే బద్వేలు, రాజంపేట. కడప జిల్లాలోనే హైయెస్ట్ అని చెప్పాలి. ఇంకా ఎక్కడా కూడా మూడు స్థానాలు కూడా గెలవలేదు ఏ జిల్లాలో కూడా. అలాగే చిత్తూరు జిల్లాలో రెండే రెండు చోట్ల గెలిచింది. అది పుంగనూరు, తంబల్లపల్లి. ఈ రెండు కూడా ఒకే ఫ్యామిలీ గెలిచింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆ తర్వాత ఆయన తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి, వీళ్ళిద్దరూ గెలిచారు. కర్నూలు జిల్లాలో మంత్రాలయము, ఆలూరు అనే రెండు చోట్ల మాత్రమే గెలిచారు. అనంతపురంలో ఖాతా కూడా తెరవలేదు. గోదావరి జిల్లాలో దక్షిణ కోస్తాలో ఉండే ఎనభై తొమ్మిది స్థానాల్లో ప్రకాశం జిల్లాలో ఉండే దర్శి, ఎర్రగొండపాలెం తప్ప ఇంకెక్కడా కూడా ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా గెలవలేదు. గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ఉండే ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఎనిమిది కైవసం చేసుకున్న YSRCP ఈసారి ఒకే ఒక్క విశాఖ జిల్లాలో, అది కూడా అరకు, పాడేరు అనే రెండే నియోజకవర్గాల్లో మాత్రమే గెలిచింది. మొత్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు పదకొండు స్థానాలు మాత్రమే దక్కాయి. ఇంత ఘోర పరాజయాన్ని ఎవరూ కూడా ఊహించలేదు. కేకే సర్వే కూడా పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్పింది. కానీ అంతకంటే మూడు స్థానాలు తగ్గి పదకొండుకు మాత్రమే పరిమితమైంది. ఇది అత్యంత ఘోరమైన ఓటమి కాబట్టి ఇందుకు కారణాలు ఏమై ఉండొచ్చు అనే చర్చ విపరీతంగా మీడియాలో జరుగుతోంది, రాజకీయ వర్గాల్లో జరుగుతోంది, సోషల్ మీడియాలో జరుగుతోంది. ఈ చర్చలో సమాధానం లేని చాలా ప్రశ్నల్ని చాలా మంది లేవనెత్తుతున్నారు. వైఎస్ఆర్సీపీకి పనిచేసిన స్ట్రాటజీ సంస్థ ఐప్యాక్ ఈ రిజల్ట్ని సర్వేల ద్వారా ముందే ఎందుకు పసిగట్టలేకపోయింది, ఎక్కడ ఫెయిల్ అయింది అనేది ఒక ప్రశ్న అయితే, ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ పనిచేస్తారు కదా, వాళ్ళంతా కూడా YSRCP కార్యకర్తలే కదా, మరి ఇంత ఘోరమైన వ్యతిరేకత ఉంటే వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి తెలిసి ఉండాలి కదా ముందే.
వాళ్ళ ద్వారానే డైరెక్ట్గా ప్రతి పథకము అమలు చేశారు కదా, వాళ్ళంతా ఓట్లు వేయించలేదా? అలాగే మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులు ఓడిపోవడం ఏంటి? సొంత నియోజకవర్గాల మీద కూడా మంత్రులకి పట్టు లేదా? అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా? సంక్షేమ పథకాల లబ్ధిదారులు, ఇళ్ల స్థలాల లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, అమ్మఒడి లబ్ధిదారులు వైఎస్ఆర్సీపీకి ఓటు వేయలేదా? వాళ్లే లక్షల సంఖ్యలో ఉన్నారు కదా, వాళ్ళందరూ ఓటు వేసినా కూడా ఇంత ఘోరమైన ఓటమి వచ్చేది కాదు కదా. లేదంటే ఇంకా ఎక్కువ పథకాలు హామీ ఇచ్చిన టీడీపీ మేనిఫెస్టో ఓటర్లలోకి చాలా బలంగా వెళ్ళిందా? ఇలాంటి చర్చ కూడా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమైనా దెబ్బ కొట్టిందా అనేది కూడా చాలామంది పాయింట్అవుట్ చేస్తున్నారు. టూ థౌజండ్ నైన్టీన్తో పోల్చితే వైఎస్ఆర్సీపీకి ఏకంగా నూట నలభై మంది ఎమ్మెల్యేల సంఖ్య తగ్గింది. ఇంత భారీ మార్పు వెనుక కారణాలేంటి? కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అనేలాగా ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ దారుణంగా ఓడిపోవడానికి కూడా చాలా కారణాలున్నాయి. అయితే వాటిలో అత్యంత కీలకమైనవి పన్నెండు కారణాలు. అవేంటో తెలుసుకుంటే కన్ఫ్యూజన్ మొత్తం పోతుంది అని చెప్పి నేను ఆ పన్నెండు కారణాలని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. వెనక నుంచి వస్తాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ రీజన్స్ చాలా ముఖ్యమైనవి. అయితే అంతకంటే ముందు ఎలా వ్యతిరేకత పెరిగింది అనేది అర్థం కావాలి అంటే పన్నెండో రీజన్ నుంచి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. పన్నెండో కారణం కక్షపూరిత రాజకీయాలు. ఎస్, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ పని ఏం చేసిందో మీకు ఎవరికైనా గుర్తుంటే ఇది ఈజీగా అర్థమవుతుంది, కనెక్ట్ అవుతుంది. విజయవాడలో ప్రజావేదికని ఫస్ట్ కూల్చేశారు. అంటే రావడం రావడంతో నేను వచ్చాను, మీ పని పడతాను అనే సంకేతం ఇచ్చేలాగా శత్రువుల్ని పెంచుకుంటూ పోయారేమో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అనిపిస్తుంది.
ఈ ప్రజావేదికని రెండు వేల పంతొమ్మిది తొలినాళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం కూల్చారని కదా మనం అనుకున్నాం. అప్పటి నుంచి ఈ శిథిలాలు ఇక్కడ ఎందుకున్నాయి, వీటిని ఎందుకు తొలగించలేదు ఇక్కడి నుంచి? మీకేమైనా అర్థమైందా? ఎప్పుడైనా ఆలోచించారు ఆ విషయం? బహుశా ఈ శిథిలాలు ఇక్కడ ఇట్లాగే ఉన్నాయన్న సంగతి మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు కూడా. ఇక్కడే ఇట్లాగే పడి ఉన్నాయి. ప్రభుత్వం వీటిని తొలగించాలని అనుకోలే. నాకు తడదన్నది ఏమిటంటే ఎందుకు తొలగించలేదన్న దానికి సమాధానం, chandrabaunaidu గారు ఇటే వెళ్తారు, ఈ పక్కనే ఆయన ఇల్లు కరకట్ట నివాసం. రోజు వెళ్ళేటప్పుడు ఆయన కంటపడాలి ఈ శిథిలాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతాపానికి గుర్తుగా ఆయన రోజు వీటిని చూడాలి అని అనుకోని వీటిని ఇక్కడే ఉంచారనేది నా ఉద్దేశం.
ఈ కక్ష సాధింపుల్లో భాగంగానే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన విధానాన్ని కూడా చూడొచ్చు. అలాగే టీడీపీ నేతలు నారా లోకేష్ గాని, దేవినేని ఉమా, అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నారాయణ, కొల్లు రవీందర్ ఇలా చాలా మంది మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము కేసులు పెట్టింది. ఈ కేసులు ఎలా పెట్టారు, వాటి వెనుక కారణాలేంటి అనే వాటికంటే కూడా కక్ష సాధిస్తున్నారు అనేది ప్రజల్ని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఇంపాక్ట్ చేస్తుంది. వైఎస్ఆర్సీపీ అగ్రనాయకులు రాష్ట్ర స్థాయిలో కక్ష సాధింపు విధానాలను అమలు చేస్తే జిల్లా స్థాయిలో, కింది స్థాయిలో ఉండేవాళ్ళు, క్యాడరు, కార్యకర్తల స్థాయిలో కూడా ఇదే రకమైన కక్ష సాధింపులు అనేవి వెళ్ళాయి. వాటికి ఎక్కడా కూడా అడ్డుకట్ట వేయకుండా కొనసాగాయి. అది ప్రజల్లో డైరెక్ట్గా వ్యతిరేకత పెరగడానికి కారణమై ఉండొచ్చు. రీజన్ నెంబర్ లెవెన్, వైఎస్ఆర్సీపీ నేతల వ్యక్తిత్వము, భాష, అహంకార ధోరణి. ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు వాళ్ళ వ్యక్తిత్వాన్ని ప్రజలు చాలా క్షుణ్ణంగా గమనిస్తారు. ఎంపీ గోరంట్ల మాధవ్ నగ్నంగా ఫోన్లో ఒక మహిళతో వీడియో కాల్లో మాట్లాడిన అశ్లీల వీడియో అనేది విపరీతంగా వైరల్ అయింది. ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత గోరంట్ల మాధవ్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు అని చెప్పి అందరూ ఊహించారు. బట్ ఎలాంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోగా అదంతా ప్రతిపక్షాల కుట్రలో భాగము అనేలాగా చాలా లైట్గా తీసుకొని కొట్టిపడేశారు. మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు మహిళలతో గంట అరగంట అని చెప్పి మాట్లాడిన ప్రైవేట్ సంభాషణలు లీక్ అయ్యాయి. అసభ్యంగా మాట్లాడిన సంభాషణలన్నీ సోషల్ మీడియా ద్వారా లక్షల మందికి చేరాయి, చర్చకు దారితీశాయి. అయినా సరే ఎక్కడా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. వాటిని కూడా ప్రతిపక్షాల కుట్ర అని చెప్పి కొట్టిపడేశారు. అలాగే కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, అనిల్ లాంటి వాళ్ళు మంత్రులుగా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ భాష అనేది అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ ఎక్కడా హుందాగా లేదు అనేది నేను ఇక్కడ చెప్పడం కాదు, ఇంకెవరో చెప్పడం కాదు, యూట్యూబ్లో లక్షలాది మంది చూసిన వాళ్ళ వీడియోలు చెప్తున్నాయి, వాటి కింద ఉన్న కామెంట్స్ చెప్తున్నాయి. ప్రభుత్వాన్ని సమర్థించడానికి ఇతరుల్ని బూతులు తిట్టాల్సిన పని లేదు కదా, వాళ్ళ తీరు కూడా ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసి ఉండొచ్చు అనేది ఈ ఫలితాలను బట్టి ఇప్పుడు విశ్లేషించుకుంటే అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీలో కొంతమంది అరగెన్సీ అనేది ఏ స్థాయికి వెళ్ళింది అంటే అసెంబ్లీలో chandrabaunaidu భార్య భువనేశ్వరి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదాకా వెళ్ళింది. ఇప్పుడు మాట్లాడిన తీరు, అక్కడ జరిగిన చర్చ కూడా అత్యంత హేయమైనది. అప్పటిదాకా YSRCP పట్ల పాజిటివ్గా ఉన్న వాళ్ళు, గతంలో ఓటేసిన వాళ్ళు కూడా ఇలాంటి ఘటనలతో మనసు మార్చుకుని వ్యతిరేకంగా మారే పరిస్థితులు కల్పించారు. అప్పుడు జరిగిన అవమాన భారంతోనే chandrabaunaidu మళ్ళీ ముఖ్యమంత్రిగా మాత్రమే అసెంబ్లీలోకి అడుగు పెడతాను అని చెప్పి ప్రతిజ్ఞ కూడా చేశారు. ఆ పంతాన్ని ఇప్పుడు నెగ్గించుకోగలిగారు అనేది మనకు అర్థమవుతోంది.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం.
రీజన్ నెంబర్ టెన్, యువతని నిర్లక్ష్యం చేయడం. ప్రతి సంవత్సరం కూడా జనవరిలోనే జాబ్ క్యాలెండర్ వేస్తాను అని చెప్పి చాలా ముఖ్యమైన హామీగా టూ థౌజండ్ నైన్టీన్లో ఒక హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. దాని ప్రకారము ఉద్యోగాలు భర్తీ ఉంటుంది అని చెప్పి అందరూ ఊహించారు. బట్ ఆ హామీని నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లు సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చారు. కానీ మెజారిటీ యువత వేటి కోసం అయితే ప్రిపేర్ అవుతారో గ్రూప్స్ కానీ డిఎస్సిని కానీ వాటిని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసేశారు. ఐదేళ్లుగా ఖాళీల భర్తీని పట్టించుకోకుండా ఎలక్షన్స్కి ముందు టెట్ కానీ డిఎస్సి నోటిఫికేషన్ కానీ వేశారు. దీంతో నిరుద్యోగులు అన్ని జిల్లాల్లోనూ ఆందోళనలు చేశారు. పోలీసు ఉద్యోగాల భర్తీలో కూడా తీవ్రమైన గందరగోళం జరిగింది. భారీగా పరిశ్రమలు ఏమీ రాలేదు. పైగా దావోస్లో జరిగిన పారిశ్రామిక సదస్సుకు జగన్మోహన్ రెడ్డి కానీ IT మంత్రిగా ఉన్న గుడివాడ అమర్నాథ్ కానీ వెళ్ళలేదు. వీటి మీద జోక్స్, మీమ్స్ చాలా వైరల్ అయ్యాయి. ఆ మధ్య ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ మీద ఏమాత్రం దృష్టి పెట్టలేదు అనే ఆవేదన YSRCP ప్రభుత్వం మీద ఆగ్రహంగా మారింది అని చెప్పొచ్చు. అలాగే ఇసుక పాలసీ విధానంతో ఆ రంగంలో ఉండే కార్మికులకి పని లేకుండా పోయింది. వాళ్ళు రోడ్డును పడ్డారు. ఉపాధి కోసము కార్మికులు, యువత చుట్టూ ఉండే సిటీస్కి, బెంగళూరుకు కానీ హైదరాబాద్కి కానీ చెన్నైకి కానీ వలస వెళ్లాల్సిన పరిస్థితి రావడం వల్ల ఆ అసంతృప్తి అనేది ఆ యువకులతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా ఉంది. అదే ఓట్ల రూపంలో వ్యతిరేక ఓట్లు వేసేలాగా దారితీసింది అని చెప్పి చెప్పొచ్చు. రీజన్ నెంబర్ నైన్, ఉద్యోగుల్లో ఆగ్రహం. ఏపీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సమ్మెకు దిగని కార్మిక ఉద్యోగ వర్గాలు చాలా అరుదు, చాలా తక్కువ. అంత పెద్ద స్థాయిలో ఆందోళనలు జరిగాయి. అందరికంటే ముందే పీఆర్సీ డిఏ విషయంలో ఘోరంగా మోసపోయాము అని చెప్పి రోడ్డెక్కిన వాళ్ళు ఉద్యోగులు. విజయవాడలో ముట్టడికి వాళ్ళు పిలుపునిచ్చారు. ఆ సమ్మె ఎంత పెద్ద ఎత్తున జరిగిందో నేను గతంలోనే వీడియో చేశాను, చాలా డీటెయిల్డ్ వీడియో చేశాను, చూడకపోతే కనుక చూడండి. ఆ తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు ఎలక్షన్స్ కి ముందు నెల రోజులకు పైగా దాదాపు నలభై రోజుల దాకా రోడ్ల మీదనే గడిపారు. చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేశారు. వాళ్ళను కూడా ప్రభుత్వము ఎస్మా ప్రయోగించింది, ఎక్కడికక్కడ అరెస్టులు చేసింది, లాగి పడేసింది, తీవ్రంగా వాళ్ళని అవమానించింది, నిందించింది, వాళ్ళని అణచివేయడానికి అన్ని రకాలుగాను ప్రయత్నం చేసింది. అంగన్వాడీల ఆవేదన, డిమాండ్ల మీద కూడా నేను మన ఛానల్లో డీటెయిల్డ్ వీడియో చేశాను, చాలా మంది చూశారు, ఒకసారి చెక్ చేయండి. అలాగే మున్సిపల్ కార్మికుల సమ్మె వల్ల కూడా ఏపీలో ప్రతి నగరము మున్సిపాలిటీ చెత్తతో నిండిపోయింది. ఇంటి నుంచి బయటకు వస్తే చాలు కళ్ళ ముందు చెత్త కనిపిస్తే ఎట్లా ఉంటుంది ఆ ఫీలింగ్, దుర్వాసన, బయటకు వెళ్ళడానికి ఉండదు, చెత్త తీడిసే వాళ్ళు ఎవరు రారు. అట్లా రోజుల కొద్దీ చాలా సిటీల్లో టౌన్స్ లో చెత్త పేరుకుపోయింది. ఆ ఎఫెక్ట్ డైరెక్ట్ గా ప్రజల మీద పడుతుంది. అప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ఆ ఎఫెక్ట్ అనేది పోదు, ఖచ్చితంగా తిట్టుకునేలాగా చేస్తుంది. అలాగే వన్ నాట్ ఎయిట్ కార్మికులు సమ్మె చేశారు, ఆశా వర్కర్లు సమ్మె చేశారు. ఉద్యోగుల్లో పీఆర్సీ పెన్షన్ హామీలు అమలు విషయంలో తీవ్ర స్థాయిలో అసంతృప్తి ఉంది. టీచర్లు మా మీద పని ఒత్తిడి పెరిగిపోయింది అని చెప్పి తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ కూడా వ్యతిరేక ఓటు వేయడానికి ఖచ్చితంగా కారణమయ్యారు. ఉద్యోగ వర్గాల అసంతృప్తి అనేది ఓటింగ్ను డైరెక్ట్గా ఎఫెక్ట్ చేసే అంశము అని చెప్పి ప్రభుత్వాలకు బాగా తెలుసు, రాజకీయాలను అబ్జర్వ్ చేసే ప్రజలకు కూడా చాలా బాగా తెలుసు. ఇది అత్యంత బలమైన కారణంగా చెప్పొచ్చు జగన్ ప్రభుత్వం ఓటమికి. ఇక రీజన్ నెంబర్ ఎయిట్, అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయడంలో గాడి తప్పింది అని చెప్పొచ్చు. ఏపీలో ఎన్నికలకు ముందు హడావిడిగా కొన్ని ఏరియాస్లో రోడ్లను బాగు చేశారు. అంతకుముందు నాలుగేళ్ల పాటు గ్రామాల్లో, చాలా పట్టణాల్లో, ప్రధాన నగరాల్లో రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి అనేది ఏపీలో జస్ట్ అప్పుడప్పుడు తిరిగినా కూడా చాలా మందికి అర్థమైపోతుంది. అక్కడ ఉండే వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. కేవలం రోడ్లు బాగలేకపోవడం వల్లే, గతుకుల రోడ్ల కారణంగానే పోయిన ప్రాణాలు కూడా ఉన్నాయి. రోడ్ల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలి అంటే నేను గతంలో వీడియో చేశాను, దాని మీద కూడా డీటెయిల్డ్ గా. రోడ్లు కూడా ప్రజల్ని డైరెక్ట్ గా ఎఫెక్ట్ చేసే అంశం. రోడ్లు బాగుంటే ప్రభుత్వాన్ని పొగడకపోవచ్చేమో కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన కళ్ళ ముందు ఒక గతుకుల రోడ్డు కనిపిస్తే దాని మీదే నిత్యం ప్రయాణం చేయాల్సి వస్తే ప్రతిరోజు ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ మనుగడ సాగించాల్సి వస్తుంది. ఆ ఎఫెక్టు ఖచ్చితంగా ఎలక్షన్ మీద ఓటు రూపంలో ఖచ్చితంగా చూపిస్తారు. అలాంటప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ఆ వ్యతిరేకతని తగ్గించలేరు. సంక్షేమము అభివృద్ధి బ్యాలెన్స్ చేయలేదు అని చెప్పాను కదా. సంక్షేమ పథకాలు అమలు చేయడం మీద పెట్టిన దృష్టి, అంటే నవరత్న పథకాలు అమలు చేసి అందరికీ అన్నీ చేశాను అని అనిపించుకోవడం మీద పెట్టిన దృష్టి అభివృద్ధి పనుల మీద ఇందాక చెప్పినట్లు రోడ్లు వేయలేదు, కొత్తగా ప్రాజెక్టులు పెద్ద ఎత్తున పూర్తి చేసింది కూడా ఏమీ లేదు. పైగా గతంలో మొదలుపెట్టిన ప్రాజెక్టులను కూడా రివర్స్ టెండరింగ్ల పేరుతో ప్రభుత్వమే అడ్డుకున్నట్లయింది. రోడ్డు కాంట్రాక్టర్లు బకాయిలు ఇవ్వలేదు అని చెప్పి పెద్ద ఎత్తున రోజుల కొద్దీ ఆందోళనకు దిగిన పరిస్థితి ఏపీలో కనిపించింది. దీంతో అభివృద్ధి ప్రాజెక్టులు ఏవి చూపించుకునే పరిస్థితి లేదు ఎలక్షన్స్లో. మేము ఇది చేశాము అని చెప్పి కేవలం సంక్షేమాన్ని మాత్రమే ప్రభుత్వం కూడా ప్రచారం చేసింది. దీనివల్ల సంక్షేమ లబ్ధిదారులు కాకుండా మిగిలిన మొత్తం అనేక వర్గాల్లో అసలు ఏం చేసింది గవర్నమెంట్ అనేలాగా తయారైంది. దాన్ని కూడా ప్రతిపక్షాలు ఒక ప్రధాన అస్త్రంగా ప్రచారం చేశాయి. అభివృద్ధిని సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళకపోవడం వల్ల, సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకోవడం వల్ల చివరికి సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు కూడా జగన్ జేబులో నుంచి ఏమి ఇవ్వలేదు కదా, సొంత డబ్బులు ఏం తీసి ఇవ్వలేదు కదా, మా డబ్బులే కదా, మా డబ్బే మాకివ్వడంలో ఆయన గొప్పతనం ఏముంది అనే పరిస్థితి వచ్చింది. దాని ఫలితంగానే సంక్షేమ పథకాలతో ప్రయోజనం పొందిన అక్క చెల్లెమ్మలు ఎందుకు ఓట్లేయలేదు, వాళ్ళంతా ఏమైపోయారు అని చెప్పి చివరికి జగన్మోహన్ రెడ్డి ఫలితాలు వచ్చిన రోజు కన్నీళ్ళని దిగమింగుకోవాల్సి వచ్చింది.
సామాజిక న్యాయం అంటే ఇది అని ప్రపంచానికే చూపించగలిగాం. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలీదు.
ఇక రీజన్ నెంబర్ సెవెన్, ప్రజాప్రతినిధుల్ని బలహీనం చేయడం. ప్రజాస్వామ్యంలో సిస్టమ్ వర్క్ చేయాలి, ప్రజాప్రతినిధులు ప్రజల కోసం వర్క్ చేయాలి. డైరెక్ట్ గా వాలంటీర్లే ప్రజాప్రతినిధులుగా వర్క్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి చేతులారా ప్రజాప్రతినిధులతో ప్రజలకున్న సంబంధాన్ని, ఆ చైన్ అనేది కట్ చేసేసారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎక్కడైనా సరే ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి ముందు వెళ్తారు. బట్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళే అవసరమే లేకుండా వాలంటీర్సే మొత్తం డీల్ చేయడం వల్ల ఎమ్మెల్యేకి ప్రజలకి ఉండే ఆ కనెక్షన్ అనేది కట్ అయిపోయింది. వాలంటీర్లు వచ్చాక ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళే అవసరమే ప్రజలకు లేకుండా పోయింది. ప్రజల్ని కలిసే పనే ఎమ్మెల్యేలకు లేకుండా పోవడం వల్ల వాళ్ళు ఇతరత్రా కార్యక్రమాలకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఇది కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రంలో పట్టు కోల్పోయేలాగా చేసింది. ప్రజల్లో పట్టు కోల్పోయిన వాళ్ళు ఎవరు అని చెప్పి మళ్ళీ ఐపాక్తో జగన్మోహన్ రెడ్డి సర్వే చేయించినప్పుడు ఎవరెవరు బలహీనపడ్డారో వాళ్ళ లిస్ట్ అంతా ముందుకొచ్చింది. అంతేగాని వాళ్ళు ఎందుకు బలహీనపడ్డారు అని అర్థం చేసుకోకుండా ఎవరికైతే సర్వేలో నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా మార్చేశారు. పెద్ద ఎత్తున ఇన్ఛార్జీల్ని మార్చేశారు, అభ్యర్థుల్ని మార్చేశారు, సిట్టింగుల్ని మార్చేశారు. అది మళ్ళీ మళ్ళీ చేశారు ఆ మార్చడం కూడా. అనేక చోట్ల స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను, పార్టీ ఇన్ఛార్జీలని బలోపేతం చేయకుండా ఎక్కడో వేరే దగ్గర ఉండే వాళ్ళని తీసుకొని వచ్చి అక్కడ పెట్టడము, ఇక్కడ ఉండే వాళ్ళని ఇంకొక దగ్గర వేయడము, ఇలాంటి తుగ్లక్ నిర్ణయాలు తీసుకున్నారు. అసలే ఉన్న ఎమ్మెల్యేలతో కనెక్షన్ కోల్పోయిన ప్రజలకు ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మీ ఎమ్మెల్యేగా నేను ఉంటాను అని చెప్పి ఒక వ్యక్తి వస్తే వాళ్లకు ఓటేయాలి అని చెప్పి ఎందుకు అనిపిస్తుంది? సాధారణంగా ఎంపీతో కంటే ప్రజలకు ఎమ్మెల్యేలతోనే ఎక్కువ పరిచయాలు, కనెక్షను ఉంటుంది. ఎమ్మెల్యేనే ఎవరో తెలియకపోతే ఎక్కడి నుంచో తెచ్చిపెట్టిన ఎమ్మెల్యేలు ఎలా ఓటేస్తారు? ఎమ్మెల్యేలను చూసి కాదు, నన్ను చూసే ఓటేస్తారు, నన్ను చూసే ఓటేయాలి, ఈ ఎలక్షన్స్ అలాగే జరుగుతున్నాయి అని చెప్పి రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇలా చెప్పారు కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి వైఫల్యము అనేలాగా ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయింది.
fifty percent of your M L As have either been switched They've, their constituency is switched, or you've replaced them.
No, that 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 means that means I'm so confident about myself that yes,
So you're asking for votes in your name. You're asking for votes in the name of Jagan Mohan Reddy, not necessarily in the names of the M L As.
yes.
ఇక రీజన్ నెంబర్ సిక్స్, నియంతృత్వ ధోరణి. ప్రజాస్వామ్యంలో ఒకే ఒక లీడర్ ఉండడము, ఏకస్వామ్యాన్ని నడపడము అనేది చాలా ప్రమాదకరం. మిగతా ప్రజాప్రతినిధులందరినీ, మంత్రులందరినీ డమ్మీ చేసి పడేసి ఒకే వ్యక్తి అన్ని నిర్ణయాలు తీసుకోవడం, విస్తృతంగా చర్చించకుండా, ఇటు ప్రజలతో చర్చించకుండా, అటు పార్టీలో ఉన్న వాళ్ళతో చర్చించకుండా, సలహాదారులుగా పెట్టుకున్న వాళ్ళతో చర్చించకుండా నిర్ణయాలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఆ లీడర్ని ఏదో ఒక రోజు అధఃపాతాళానికి పడేసే స్థాయిలోకి నెట్టేస్తుంది. అట్లాంటి ధోరణి వల్లే జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప వైఎస్ఆర్సీపీలో ద్వితీయ శ్రేణి నాయకులు పెద్దగా ఎదగలేకపోయారు. వాళ్ళెవరికి కూడా పెద్దగా ప్రాధాన్యత లేని పరిస్థితికి వచ్చింది. ఈ ఏకస్వామ్య నియంతృత్వ ధోరణి వల్లే గ్రౌండ్ రియాలిటీకి భిన్నంగా అభ్యర్థుల్ని మార్చేశారు. అట్లా మారిపోయిన వాళ్ళు, టికెట్ దక్కని వాళ్ళు, టికెట్ రాదు అని తెలుసుకున్న వాళ్ళు వెళ్ళి వేరే పార్టీల్లోకి, అంటే టీడీపీలో కానీ జనసేనకు కానీ వెళ్ళిపోయి అక్కడి టికెట్ తెచ్చుకున్నారు. అలా తెచ్చుకున్న వాళ్ళంతా కూడా సునాయాసంగా గెలిచారు అనేది కూడా ఇక్కడ ఒక కీలకమైన అబ్జర్వేషన్. వైసీపీ నుంచి విడిపోయి టీడీపీ జనసేనలో చేరి టికెట్ తెచ్చుకున్న ప్రతి అభ్యర్థి కూడా గెలిచారు, కావాలంటే గమనించండి. రీజన్ నెంబర్ ఫైవ్, ధరల పెరుగుదల. దేశవ్యాప్తంగా ధరలు పెరిగాయి, ఆ ఎఫెక్ట్ దేశమంతా ఉంది, కానీ ఏపీలో ఇంకా ఎక్కువ ఉంది. ఏపీలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెరిగాయి. పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ మద్యం రేట్లు కానీ సరిహద్దు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా వీటితో పోల్చితే ఏపీలో కొంచెం ఎక్కువగా ఉంది. ఇసుక ధర కూడా భారీగా ఉంది. సామాన్యుల మీద చెత్త పన్ను కూడా వేశారు. పాత బకాయిల వసూలు పేరుతో విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచేశారు. సంక్షేమ పథకాలు అందని మధ్యతరగతి ప్రజలు, ఇటు సంక్షేమ పథకాలు అందవు, పైగా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయాయి. ధరల పెరుగుదల అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎందుకంటే పెట్రోల్ పెరిగితే, విద్యుత్ ఛార్జీలు పెరిగితే ఆటోమేటిక్గా నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరుగుతాయి కాబట్టి ఆ ఎఫెక్ట్ డైరెక్ట్గా మధ్యతరగతి మీద పడుతుంది. జగన్ ప్రభుత్వము అందరి కోసం బటన్లు నొక్కుతోంది, మధ్యతరగతి కోసం ఏమీ చేయకపోయినా కూడా ధరలు విపరీతంగా పెంచేశారు. అంటే మా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అందరికీ పంచిపెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేలాగా ఆలోచించారేమో అని చెప్పి ఈ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అనిపిస్తుంది. అంటే పోలింగ్కి ముందు పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నప్పుడు కూడా చాలామంది సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ మా దగ్గర తీసుకున్నారు, ధరలు పెంచేశారు, అందరికీ పంచిపెడుతున్నారు అనేలాగా వాయిస్ వినిపించింది. సో ఇవన్నీ సాధారణ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెంచాయి. ఇక reason number four, Y S Viveka హత్య, కుటుంబ కలహాలు. కుటుంబంలో చెలరేగిన కలహాలు జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని ఘోరంగా దెబ్బతీశాయేమో అని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి మాటకు విలువ పెంచి అండగా నిలబడ్డ తల్లి, సిస్టర్ షర్మిల, విజయమ్మ ఇద్దరు కూడా ఈ ఎలక్షన్స్లో పూర్తిగా దూరమైపోయారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రతిపక్షాల కంటే చాలా తీవ్రంగా తన అన్నను విమర్శించారు. ఆ విమర్శల్ని ఇంకా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే మీడియా కానీ లేకపోతే ప్రతిపక్షాలు కానీ చాలా విస్తృతంగా తీసుకెళ్లాయి. తనకు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారు అనేది బహిరంగంగా షర్మిల చెప్పడాన్ని ప్రజలు నమ్మారు అని చెప్పాలి.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య.
షర్మిల మాటల్ని విజయమ్మ ఖండించలేదు. లేదు, షర్మిల చెప్తున్నది తప్పు, జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, లేకపోతే ఎలాంటి అన్యాయం చేయలేదు కుటుంబ సభ్యులకి అని ఎక్కడా చెప్పకపోగా నిజమే అనేలాగా ఆమె మౌనంగా ఉన్నారు. చివరిలో షర్మిలమ్మని గెలిపించండి అని చెప్పి ఆమె ప్రత్యేకమైన వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆమె ఎక్కడా కూడా టూ థౌజండ్ నైన్టీన్లో లాగా ఈసారి ప్రచారం చేయలేదు జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి. ఇదంతా కూడా సొంత కుటుంబ సభ్యులే ఆయన ఎందుకు దూరం చేశారు అంటే కుటుంబానికి కూడా ఏమీ చేయలేదేమో అనే ఒక నెరేటివ్ని చాలా బలంగా తీసుకెళ్ళాయి. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఎవరైతే హత్య చేశారు అని చెప్పి స్వయంగా వైఎస్ వివేక డాటర్ ఆరోపిస్తున్నారో అతను హత్య చేయలేదు అని చెప్పి చాలా బలంగా అలా నేను నమ్ముతున్నాను, అన్ని కూడా నాకు అలాగే అనిపిస్తున్నాయి అని చెప్పి టీవీ నైన్ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్పారు, అవినాష్ రెడ్డిని సమర్థిస్తూ. ఆయన అలా చేయలేదు అని చెప్పి ఒక ముఖ్యమంత్రి చెప్పడము అనేది ఇక్కడ కన్విన్సింగ్గా అనిపించదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవినాష్ రెడ్డిని అంత దగ్గరికి తీశారు అనేది ఒక్కచోటే కాదు, కడప జిల్లాలో ప్రభావం చూపించకపోవచ్చు, కడప జిల్లాలో అవినాష్ రెడ్డి గెలుసుండొచ్చు, బట్ మిగతా చోట్ల నెగిటివిటీ పెరగడానికి ఆ ఫ్యాక్టర్ అనేది కారణమైంది అని చెప్పి చెప్పచ్చు. ఎన్నికల ప్రచారంలో వైఎస్ సునీత కానీ వైఎస్ షర్మిల కానీ కొంగు బిగించి మాకు న్యాయం చేయండి అని చెప్పి రోడ్డు ఎక్కారు. ఇంటి గొడవల మీద రచ్చకెక్కడము, జగన్ ఫ్యామిలీలో ఏం జరిగింది అని చెప్పి సినిమాల ద్వారా బయటికి రావడము, దాని మీద సినిమాలు కూడా రావడము, వాటి మీద జనంలో విపరీతమైన చర్చ జరగడము, ఇవన్నీ కూడా మేలు చేయకపోగా చాలా నష్టం చేసుండొచ్చు. షర్మిల ఫ్యాక్టర్ పనిచేయడంతోనే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి కడప ఎంపీగా గెలిచినా కూడా వైఎస్ అవినాష్ రెడ్డికి భారీగా మెజారిటీ తగ్గింది. అలాగే వైసీపీ కంచుకోట లాంటి కడప జిల్లాలో కేవలం మూడే అసెంబ్లీ స్థానాలు గెలిచింది అని చెప్పి కూడా చెప్పాను కదా. సో ఇంట్లో చెల్లెళ్ళకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు అనేది విపక్షాలు ప్రధానంగా ప్రచారం చేశాయి. ఇక రీజన్ నెంబర్ త్రీ, మద్యం విధానం. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పుకునే Jaganmohan Reddy two thousand nineteen ఎలక్షన్స్కి ముందు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చారు. అలా చేయకపోతే మళ్ళీ ఎలక్షన్స్కే వెళ్ళను, ఓట్లు అడగను అని కూడా చెప్పారు.
నెక్స్ట్ ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా.
అది చేయకపోగా మద్యం షాపుల మీదే ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సిన పరిస్థితికి తీసుకెళ్లారు. సంక్షేమ పథకాలు అమలు చేయాలి అంటే మద్యాన్ని కొనసాగించాల్సిందే అనేలాగా టీవీ నైన్ ఇంటర్వ్యూలో డైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. ప్రభుత్వమే మద్యం షాపుల్ని నడిపినప్పటికీ కూడా అక్కడ ఎంఆర్పి ప్రైస్ కంటే ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు అని చెప్పి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు, ఆన్లైన్లో పే చేయాలి అంటే అట్లా కుదరదు, డైరెక్ట్గా క్యాష్ మాత్రమే తీసుకున్నారు. ఆ క్యాష్ గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్తుందా, వైసీపీ లీడర్స్ ఖాతాలోకి ఎక్కడికక్కడ వెళ్ళిపోతుందా, మద్యంలో వాటాలు వేసుకుంటున్నారా, ఈ మద్యం అనేది చాలా పెద్ద కుంభకోణంలాగా తయారైంది అనే నెగిటివిటీ జనాల్లోకి విపరీతంగా వెళ్ళింది. అలాగే సామాన్యులు సంపాదించిందంతా కూడా మద్యానికి పెట్టేయడం వల్ల మహిళలు కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారు. ఒకవైపు అమ్మఒడి వస్తుంది అని చెప్పి అనుకునే మహిళలు కూడా నాకు అమ్మఒడి వచ్చి ఏం లాభము, నా భర్త రోజు మద్యం షాపుకు సంపాదించిందంతా పెట్టేస్తున్నప్పుడు జగనన్న నాకు ఇచ్చిందంతా మద్యానికి వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా నాకేం దక్కుతున్నట్టు అనేలాగా మహిళలు కూడా ఆలోచించారేమో, ఆ ఎఫెక్ట్ కూడా డైరెక్ట్గా పడిందేమో అని చెప్పి అనిపిస్తుంది. అలాగే మద్యానికి అలవాటు పడ్డ వాళ్ళు కూడా భారీగా ధరలు పెరిగిపోవడం ఒకవైపు, బ్రాండెడ్ మద్యం కాకుండా రకరకాల బ్రాండ్ల పేరుతో మద్యం తీసుకోవాల్సి రావడము, ఇదంతా కూడా పెద్ద స్కాము, మద్యం పేరుతో చాలా పెద్ద స్కామ్ జరుగుతోంది ఏపీలో అనే విమర్శ, ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. మద్యం తాగేవాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ముఖ్యంగా మెన్లో చాలా నెగిటివిటీ పెరిగిపోవడానికి ఈ మద్యం విధానము అనేది ప్రధాన కారణాల్లో ఒకటి. అందుకే టాప్ త్రీ రీజన్స్లో ఇది కూడా ఒకటి అని చెప్పి చెప్తున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి మద్యం విధానం ఓటమికి ఎలా కారణమైంది అని చెప్పి చెప్తే అదొక పెద్ద సినిమానో పెద్ద డాక్యుమెంటరీనో అవుతుంది. పాదయాత్రలో మహిళలకు హామీ ఇవ్వడం దగ్గర నుంచి ఆ హామీని నిలబెట్టుకోకపోగా ప్రజల్ని ఎక్స్ప్లాయిట్ చేసి భారీగా మద్యం అమ్మకాల ద్వారానే ఖజానాకి డబ్బుల్ని పెంచుకోవడం, ఇదంతా కూడా చాలా పెద్ద కుంభకోణమా అని చెప్పి డౌట్ వస్తుంది. ఇక రెండో అతి ముఖ్యమైన రీజన్, ఏపీ రాజధాని ఏది అంటే పిల్లలు మిగతా రాష్ట్రాల విషయంలో లాగా టక్కును చెప్పలేని ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేశారు. మూడు రాజధానులను ప్రకటించినప్పటి నుంచి అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు, సామాన్యులు రోడ్డెక్కారు. అమరావతి చుట్టూ ఎకానమీ ఆగిపోయింది, సగంలో భవనాలన్నీ నిర్మాణాలు ఆగిపోయాయి, రాజధానిని కూడా కక్ష సాధింపుకు వాడుకున్నారు అనే భావన ప్రజల్లో పెరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో స్వయంగా అమరావతి రాజధానికి నేను మద్దతిస్తున్నాను అని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి యూటర్న్ తీసుకోవడం, ఈ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది ఎలక్షన్స్లో చాలా జిల్లాల మీద ఈ రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అనేది ఎఫెక్ట్ చూపించింది అని చెప్పొచ్చు. ఎందుకంటే కృష్ణా, గుంటూరు, నెల్లూరు, గోదావరి జిల్లాలు ఇలా చాలా చోట్ల మొత్తం ఓటర్లని దూరం చేయడానికి రాజధాని విషయంలో క్రియేట్ చేసిన కన్ఫ్యూజను, రాజధాని చుట్టూ జరిగిన రాజకీయము అనేది కారణమైందేమో అనిపిస్తుంది. అలాగే మూడు రాజధానుల్లో ఒకటిన్న కర్నూలు జిల్లాలో కూడా కర్నూలు ప్రజలేమీ హ్యాపీగా లేరు. వాళ్ళందరూ కూడా గంపగుత్తగా మాకు రాజధాని వచ్చింది అని చెప్పి హ్యాపీగా ఏమీ ఓట్లేలేదు. అక్కడ కూడా రెండే రెండు స్థానాలు మంత్రాలయము, ఆలూరు మాత్రమే గెలిచింది. కర్నూలులో కూడా వైసీపీ ఓడిపోయింది. కార్యనిర్వాహక రాజధాని ఉన్న వైజాగ్లో స్వయంగా ఎంపీ స్థానంలో ఓడిపోయారు. విశాఖలో రెండే రెండు స్థానాలు అరకు, పాడేరులో మాత్రమే గెలవగలిగారు. అంటే మూడు రాజధానుల పట్ల ఈ ప్రాంతాల్లో ప్రజలేమి కూడా హ్యాపీగా లేరు అని చెప్పి అనుకోవాలి. ఇక ఏపీలో ఎన్నికల ఫలితాలు ఇలా రావడానికి first and foremost reason, number one reason, విపక్షాల బలాన్ని సరిగ్గా అంచనా వేయలేకపోవడము, అంచనా వేయడంలో YSRCP జగన్మోహన్ రెడ్డి ఘోరంగా విఫలమవడం. ఎస్, chandrabaunaidu అరెస్ట్ తర్వాత ఏపీలో జరిగిన రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతూ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మారిపోయాయి. అప్పటి వరకు స్తబ్దుగా ఏం చేయాలో అర్థం కాని ఒక కండిషన్లో ఉన్న టీడీపీకి ఒక ప్రధానమైన అస్త్రం దొరికింది. టీడీపీలో చాలా వేగంగా కదలిక వచ్చింది. రోడ్డెక్కి పోరాటాలు చేయడానికి ఒక అంశం దొరికింది. అప్పటిదాకా కూడా జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తారు అనే అభిప్రాయం జనాల్లో లేదు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారో అప్పుడే pawan kalyan రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆయన్ని కలిసిన తర్వాత బయటకు వచ్చి మేము కలిసి పోటీ చేస్తాము, పొత్తుతో ముందుకెళ్తాము, ఎక్కడా కూడా వ్యతిరేక ఓటుని చీలనివ్వము, ఈ ప్రభుత్వాన్ని దించేస్తాము అని చెప్పి ప్రకటించారు.
ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. తెలుగు జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏపీలో అన్ని పక్షాలు కలవడం, అన్ని ప్రధాన పక్షాలు కలవడమే ఈ ఎలక్షన్స్లో ఒక అతిపెద్ద మలుపు. ఆ తర్వాత pawankalyan కృషితోనే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఒకవైపు మూడు పార్టీల కూటమి, ఇంకొక వైపు ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి YSRCP, ఇలా మిగిలిపోయారు. మూడు పార్టీల ఓటు బ్యాంకు, ప్రధానంగా ఇక్కడ రెండు పార్టీల ఓటు బ్యాంక్ అని చెప్పాలి. జనసేన, టీడీపీ ఓటు బ్యాంకు కలిసిపోవడము, కింది స్థాయిలో ఓట్ల బదిలీ అనేది విజయవంతంగా జరగడము. pawankalyan పదే పదే ఏదైతే చెప్పారో ఓటు చీలనివ్వము, వ్యతిరేక ఓటు చీలనివ్వము అని చెప్పి, అలాగే వ్యతిరేక ఓట్లు చీలకుండా, చీలే అవకాశమే లేకుండా కూటమికి పడేలాగా చేయగలిగారు. కాబట్టి నూట అరవై ఐదు స్థానాల్లో రికార్డు స్థాయిలో విజయం సాధ్యమైంది. కూటమిలో ఉండే చాలా మంది అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు. అన్ని నియోజకవర్గాల్లో బలంగా ఉన్న కాపు ఓట్లను కన్సాలిడేట్ చేయడంలో కానీ, కుల రాజకీయాలు చాలా బలంగా ఉన్న ఏపీ రాజకీయ పద్మవ్యూహాన్ని ఛేదించి తమ వైపు పూర్తిగా తిప్పుకోవడంలో కానీ chandrabaunaidu, pawankalyan శక్తివంతంగా పనిచేశారు. బీజేపీతో జతగట్టడం వల్ల, కూటమి కట్టడం వల్ల ఈసీ తరఫు నుంచి ఎలక్షనీరింగ్ చేయడం విషయంలో కానీ వాళ్ళకి అది అనుకూలంగా కలిసి వచ్చింది అని చెప్పి కూడా చెప్పొచ్చు. వాళ్ళ శక్తిని అంచనా వేయడంలో, ఈ కూటమి ఇంత బలంగా ఉండబోతుంది అని చెప్పి అంచనా వేయడంలో జగన్మోహన్ రెడ్డి ఆయనకు పనిచేసిన ఐప్యాక్ ఘోరంగా విఫలమయ్యాయి. ఇక్కడి దాకా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకొక మేజర్ రీజన్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పలేదేంటి అని చెప్పి దాన్ని చెప్పాలి అని చెప్పి ఊహించనుండొచ్చు. ఆ చట్టం మీద పోలింగ్కి ముందు చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగిన మాట వాస్తవం. ఆ చట్టం నెగిటివ్ ఎఫెక్ట్ తీవ్రంగా పడుంటుంది అనేది కూడా వాస్తవము. దాని మీద కూడా నేను డీటెయిల్డ్ వీడియో చేశాను, చూడండి. అయితే ఓటమికి అదే ప్రధాన రీజన్గా నేను ఇక్కడ ఎందుకు చెప్పలేదంటే, కూటమి బలంగా ఉండడం వల్లే ఆ చట్టాన్ని సామాన్యుల్లోకి, సామాన్యుల భూములు ఎలా నష్టపోతారు, ఎలా ప్రమాదం ఆ చట్టము అనే విషయాన్ని డైరెక్ట్గా జనాల్లోకి తీసుకెళ్ళగలిగారు.
జగన్ ఇంకొక డేంజర్ ఉంది, గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున మన ఆస్తుల్ని అతను వస్తే తాకట్టు పెట్టేస్తాడు, గుర్తుపెట్టుకోండి.
కూటమి బలంగా ఉండడం వల్లనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయగలిగారు. అప్పటికే ఉన్న వ్యతిరేకతని దాని ద్వారా పెంచగలిగారు. అలాగే ఏకపక్షంగా కూటమికే ఓట్లు పడేలాగా చేయడంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పాత్ర కూడా ఉంటుంది, కానీ అది మాత్రమే రీజన్ కాదు అనేది నాకు అనిపిస్తుంది నా పరిశీలనలో. సో మొత్తంగా ఒకే ఒక్కడు అనే నినాదం నుంచి ఒక్కడుగా ఒంటరిగా మారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తిరిగి తన పార్టీని జీరో నుంచి తీర్చిదిద్దుకోవాల్సిన పరిస్థితికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని అధికారంలో నుంచి దించేసిన ఈ రీజన్స్ని ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే Chandrababu Naidu, Pawan Kalyan. ఎందుకంటే వాళ్ళు ఈ తప్పులు చేయకూడదు. కక్ష సాధింపుల్ని కానీ, మద్యం రూపంలో దోపిడీని కానీ, ఇసుక దోపిడీ కానీ, కుటుంబ రాజకీయాలు కానీ, నియంతృత్వ పోకడలు కానీ వీటినన్నింటినీ పక్కన పెట్టి కొత్త ప్రభుత్వం వైపు చాలా ఆశగా చూస్తున్న నిరుద్యోగుల కళ్ళలో ఆనందం నింపేలాగా ఉద్యోగాల భర్తీ చేయాలి. కొత్త ఉద్యోగాల్ని సృష్టించే విధానాల్ని మొదలుపెట్టాలి. అభివృద్ధిని, సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం కొత్త ప్రభుత్వానికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ బ్యాలెన్సింగ్ని పాటించాలి ఖచ్చితంగా. ఈ పన్నెండు రీజన్స్ని మించి మీకు ఇంకేమైనా రీజన్స్ కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఎలాంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని మీరు ఓటేశారు అనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.